హాయ్ అండి, సర్వే జన సుఖినో భవంతు. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారని అయితే అనుకుంటున్నానండి. ఏంటంటే ఈ కార్తీక మాసం అంతా కూడా చాలా ప్రత్యేకమండి. ఒక్క రోజని కాదు, ఈ కార్తీక మాసం నెల రోజులు కూడా చాలా విశేషంగా అయితే పూజలు చేస్తారండి. ఎందుకంటే ఈ కార్తీక మాసంలో మనం ఏం చేసినా, అంటే పూజ చేసినా, ఒక్క దీపం పెట్టినా, వ్రతాలు నోసినా, అలాగే ఏ దానం ఇచ్చినా వెయ్యి రెట్లు రెట్టింపు పుణ్యమైతే ఉంటుందంటారు కదా. ప్రతి ఒక్కరూ కుల భేదాలు లేకుండా, ఏంటి ఆడ మగ అని కూడా లేకుండా అయితే ఈ పూజలు కంపల్సరీ తెల్లవారుజాము నుండి నెల రోజులు నెల దీపం అయితే పెడుతూ ఉంటారండి. ఏంటంటే సూర్యోదయం అవ్వక ముందు నుండే ఈ దీపాలు అయితే పెడుతూ ఉంటారు కదా, అందరికీ తెలిసిన విషయం. అలాగే అందులో భాగంగానే కార్తీక మాసంలోనండి కొంతమందికి ఏంటంటే బా నోములు అయితే ఉంటూ ఉంటాయండి. కేదారేశ్వర నోములు అంటూ ఉంటారు. ఆ నోములు నోచుకుంటూ ఉంటారండి. ఇది అయితే అందరికీ ఉండవు, కొంతమంది ఆనవాయితీ ప్రకారం అయితే నోచుకుంటారండి. అందులో భాగంగా అయితే మా అమ్మగారికి కార్తీక మాసం పౌర్ణమి రోజునైతే నోములు నోస్తారండి. ప్రతి సంవత్సరం కార్తీక పౌర్ణమి నోమునైతే నోస్తూ ఉంటారండి కేదారేశ్వరుడికి. అందులోనే పొద్దున్న మేము అయితే తెల్లవారుజామున లేచి సూర్యాస్తమం కంటే ముందు కార్తీక దామోదరుని అయితే పూజించుకున్నామండి. గుడికి వెళ్ళొచ్చు కానీ అంటే కాలువ దగ్గరికి ఏంటి పిల్లలు ఉన్నారు కదా, చిన్నపిల్లలు లేచిపోతారని నిద్రలైతే లేస్తారని ఇంకా ఇంటి దగ్గరే పెట్టేసుకున్నామండి. అమ్మ, నేను, చెల్లి అయితే ఉపవాసము, నాన్నగారు ఉంటారు. నోములు నోచుకునే వాళ్ళు కంపల్సరీగా ఈ కేదారేశ్వర నోముకి ఉపవాసం ఉండి పొద్దున్నుండి సాయంత్రం వరకు ఉపవాసం ఉండి ఈ నోము అయితే నోచుకుంటారండి. ఆ నోచుకున్నప్పుడు వాళ్ళు ఉపవాసం ఉంటారు. అలాగే నేను ఉపవాసం ఉన్నాను. చెల్లి పెళ్ళైన ప్రతి స్త్రీ ఏంటంటే ఆరోగ్యం సహకరిస్తేనండి ప్రతి స్త్రీ కూడా కార్తీక పౌర్ణమి తప్పకుండా ఉంటారండి. అయితే ఈ పూజ అంతా అయిన తర్వాత మేము దీపాలు వదిలేసాము. దీ కార్తీక పౌర్ణమికండి రోటి సలివిడి అయితే చేస్తూ ఉంటారు. మీరు ఎవరైనా చేసుకున్నారా? చేస్తూ ఉంటే కామెంట్ అయితే చేయండి. మేము ఇంక చేసుకోలేదు, మామూలుగా చేసుకున్నాము. ఇదిగోండి ఇలా అయితే పూజ అంతా ముగిసిన తర్వాత తెల్లవారుజామున తెల్లవారిందండి. కొద్దిగా తెల్లవారిన తర్వాత మేము మా ఇంటికి, మా అమ్మగారి ఇంటికి దగ్గరలో ఉన్నటువంటి మానసాదేవి గుడికి అయితే వెళ్ళామండి. ఇక్కడ మా ఊర్లో అయితే నాగమ్మ తల్లి గుడి అని అయితే అంటూ ఉంటారు. ఇక్కడికి వెళ్ళి ఆరు ప్రదక్షిణాలు అయితే చేసిన తర్వాత లోపలికి వెళ్ళామండి. ఇక్కడండి ఈ మానసాదేవి గుడిలో ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే అంత ప్రశాంతంగా ఉంటుందండి. ఇవైతే టూ ఫ్లోర్స్ అయితే ఉంటుందండి ఈమె గుడి. నేను కిందనైతే పెట్టాను చూసారా ఎంత అందంగా ఉందో ఈమె వచ్చేస్తూ. అలాగే దీని లాంగ్ వీడియో కావాలంటే తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఈమెని కోరిన కోరికలు అయితే తీర్చే తల్లి అని కూడా పిలుస్తూ ఉంటారండి. చాలా మహిమగల తల్లి ఈ మానసాదేవి అయితేనండి.
అలా అయిన తర్వాత మీరైతేనండి నా వీడియోని తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఎందుకంటే నేను వీడియోస్ ఏమీ క్రియేట్ చేయట్లేదండి, మీరు అది గమనిస్తారని అనుకుంటున్నాను. నేను ఇంట్లో జరిగేవి, నేను ఎక్కడికైనా వెళ్ళిన వీడియోస్ అవి మాత్రమే పెడుతున్నానండి. ఎందుకంటే మీరు ఎంకరేజ్ చేయడం వల్ల నాకు కొన్ని వీడియోలు పెట్టాలి, చేయాలని అయితే అనిపిస్తుంది కదండి. అలాగే గుడికి వెళ్ళి ఆ దర్శనం అయితే వచ్చిన తర్వాత మేము ఇంటి దగ్గర పసుపు కుంకుమ అదే పసుపు రాసుకొని బొట్లు అయితే పెట్టామండి పీటకి. పీటలో అయితే పీఠకం అయితే వేసుకోవాలి కేదారేశ్వర నోముకు. అయితే ఇంకా మళ్ళీ సాయంత్రం చేసుకుంటారండి ఈ నోమును. సాయంత్రం ఐదు ఐదున్నర ఆ టైంకి అయితే తీర్చుకుంటారు. అప్పుడు ఇంక టైం అయిపోతుంది కదండి, చీకటి పడుతుంది. అలా వంటలు ఉంటాయి వీళ్ళకి. వీళ్ళకి ఏమైనా ఆన్మా ప్రకారమే చేసుకోవాలండి ఏదైనా సరే. ఇది వందలో ఒక ముప్పై మందికి అలా అయితే నోములు ఉంటాయండి, అందరికీ ఆన్మా ఉండదు, మీకు తెలుసా? అదొకటండి. ఏంటంటే నేను ఈ నాన్నగారు పొలం నుంచి అయితే మేము గుడి నుంచి వచ్చేటప్పటికి అవి లోపల అవన్నీ సర్దుకునేటప్పటికి నాన్నగారు పొలం నుంచి అయితే కొన్ని పత్తిరులు, అలాగే ఈ మర్రి ఆకులండి, వీళ్ళు మర్రి ఆకులు మామిడి ఆకులు అవన్నీ తెచ్చారు. ఈ మర్రి ఆకులు ఇస్తారండి వీళ్ళు కేదారేశ్వర నోములో. ఇది ప్రత్యేకమండి వీళ్ళకు. ఏంటంటే ఆనమాయిలు ఉంటాయని చెప్తున్నాను కదా, ఆ ఆనమా ప్రకారం అయితే వీళ్ళు ఈ ఇస్తరులో ఆ కేదారేశ్వరునికి ప్రసాదం అయితే ఇందులోనే వడ్డించాలండి. వాళ్ళు ప్రసాదం వడ్డించిన తర్వాత ఇందులోనే తింటారు. అయితే ఇది ఎప్పుడు కూడా ఇస్తారు నాన్నగారు కుడతారు. కొంచెం నీరసంగా ఉపవాసం కదా, కొంచెం నీరసంగా ఉండైతే తీయలేదు. అప్పుడు మొదటి సంవత్సరం అండి చెల్లికైతే ఇది కార్తీక పౌర్ణమి ఉపవాసం ఉండడం మొదటి సంవత్సరం పట్టిస్తున్నారు. అయితే వీ ఇందులో భాగంగా అయితే చెల్లితో మన తద్దులు తీర్చాం కదా, అలాగే ఇప్పుడు పువ్వు పిందు ఇవన్నీ ఇప్పించాలండి. అవి కూడా ఏంటంటే పిల్లలు పుట్టాక ఒకటి, పిల్లలు పుట్టక ముందు ఒక అనుమ అయితే ఉంటుందంటండి. అయితే చెల్లికి పాప పుట్టింది కదా, ఆ పాప పుట్టినందుకు ఇంకా బియ్యము, ప గుమ్మడి పండు, కొబ్బరి బొండము ఇస్తారండి. లేదంటే ఇదిగో చూపిస్తున్నాను చూసారా, కందగొడుగు, పసుపు గొడుగు, కొబ్బరి బొండము అవి ఇస్తూ ఉంటారండి. ఇదిగోండి నేను ఇక్కడేమో సాలగ్రామ దానం ఇచ్చిన తర్వాత ఉపవాసం ఉన్నాను కదండి కార్తీక పౌర్ణమికి, ఇవైతే దానం ఇచ్చేస్తున్నారండి. పక్కన చూసారా గుమ్మడి పండు, గుమ్మడి పండు, అరటిపళ్ళు అత్తనము, పువ్వు, పిందు, బియ్యము, తమలపాకు మోద ఇవన్నీ అయితే తాంబూలం ఇవ్వాలండి. పెళ్ళైన మొదటి సంవత్సరం అయితే ఇస్తూ ఉంటారు. అక్కడ పూజ కార్యక్రమం పూర్తయిన తర్వాత ఇంటికి వచ్చేసాం. సాయంత్రం వెళ్ళామండి, అప్పటికి నాలుగున్నర అలా అవుతుంది. ఆవిడ వెళ్ళొచ్చి మళ్ళీ స్నానాలు చేసి అవన్నీ చేసినారు. గుడికి వెళ్ళొచ్చాము. అప్పుడు వెళ్ళొచ్చాక మళ్ళీ అమ్మ వాళ్ళు ఈ తోరాలు అయితే ఇంత భద్రంగా అయితే జా దాచుకుంటూ ఉంటారండి. అందులోని గౌరీదేవి అయితే ఉంటుందండి. ఆ గౌరీదేవిని అయితే శుద్ధి చేసి ఇక్కడ పెట్టమని. శుద్ధి కూడా ఎలా చేస్తారనుకుంటారు? ఆ రోజు సాయంత్రం అయితే నాన్నగారు గోదావరికి అయితే వెళ్ళి వస్తారండి. గోదావరికి వెళ్ళి వచ్చేటప్పుడు అక్కడ నుండి కొన్ని వాటర్ తీసుకొస్తారు. అలాగే వాళ్ళు తోరాలు ఉంటాయండి వీళ్ళు నోములు నోచుకునే వారికి, ఈ కేదారేశ్వర నోముల వారికి తోరాలు అయితే ఉంటాయండి. కొంతమందికి కొన్ని తోర ఆనమాలు ఏంటంటే కొంతమందికి కాటన్ ఉంటాయి. మా అమ్మ వాళ్ళకైతే పట్టు తోరాలండి. పట్టు తోరాలను తీసుకొస్తారు. ఇవి కాస్ట్ వచ్చేసి యాభై రూపాయలు తీసుకున్నారంట ఇప్పుడు ప్రస్తుతానికి. అంతకుముందు అంటే పూర్వం నుండి కదండి ఈ నోములు. ఏంటంటే వీళ్ళ తాతగారు, వీళ్ళ మా నాన్నగారు తాతగారు, వాళ్ళ నాన్నగారు అలా అంతకు ముందు నుండి నోచి ఉంటారు ఈ నోములు. అయితే ఆ నోముల ప్రకారం అయితే మా నాన్నగారు నోచుకుంటూ ఉంటారండి ప్రతి సంవత్సరం కూడా. అందులో ఏమేమి ఉన్నాయి? ఒక జత పట్టు తోరాలు, ఇది ఏమో పింక్గా ఉందండి, దీని పేరు తెలిస్తే కామెంట్ చేయండి, నేను అడగడం మర్చిపోయాను. అలాగే పసుపు కొంగు, చెక్క, పసుపు కుంకుమ అయితే ఇందులో ఉంటాయండి. అలాగే ముందండి ఇవి ఐదు రూపాయలకి పది రూపాయలకి అయితే ఇచ్చేవారంటండి మా తాతయ్య. అప్పుడైతే ఎంత పసుపు కుంకుమ ఇచ్చేవారని మా అమ్మ అయితే చెప్తుంది. ఇప్పుడైతే ఇలా కడుతున్నారు, అప్పుడు ఇంతంత ఇచ్చేవారు. ఒక జత తోరాలు ఇచ్చి అని అయితే చెప్తుందండి. ఈ తోరాలను అవేమో పా పంచామృతాలతో శుద్ధి చేసుకుంటారు. అవి దేవుడి దగ్గర పెట్టుకున్న తర్వాత పూజ కట్టుకుంటారు. అమ్మ వాళ్ళకేనండి బూరెలు, గారెలు, పాలకాయ, అప్పాలు, పరవన్నము, సలివిడి, వడపప్పు అయితే ఆనమండి. కొంతమందికి అరిసెలు ఉంటాయంటండి, ఒక బూరెలే ఉంటాయి. అలాగా కొంతమందికి కొన్ని ఆనవ ప్రకారం అయితే పెట్టుకుంటూ ఉంటారండి. ఈ నోములను అయితే మనం ఇష్టం వచ్చినట్టయితే అస్సలు చేయకూడదండి. ఏ ఆనవాయి ప్రకారం ఉందో ఆ ఆనవాయి ప్రకారం అయితేనే చేసుకోవాలండి. ఏంటంటే అమ్మ వాళ్ళకి అయితే బ్రాహ్మణ అయిన వచ్చి కథ అయితే చదవరండి. ఏంటంటే కేదారేశ్వర నోము కథ చదివించుకోరు వీళ్ళు. కొంతమంది చదివించుకుంటారు. మా వీళ్ళ వంశానికి అదండి, వీళ్ళైతే ఈ ఇంటి పేరు వాళ్ళైతే కథను చదివించుకోరు. వీళ్ళే ముందుగా గణపతి పూ దీపం వెలిగించుకొని దీని దీపానికి కూడానండి ఆవు నెయ్యి మహా ముఖ్యమండి. ఏంటంటే కార్తీక మాసంలో ఆవు నెయ్యికి ఉన్నటువంటి ప్రత్యేకంగా ఎప్పుడూ ఉండదు. ప్రతిసారి ఆవు నెయ్యి ప్రత్యేకమే. ఏంటంటే ఈసారి మాత్రం ఖచ్చితంగా ఆవు నెయ్యిని అయితే ఉపయోగిస్తారండి. అలాగే పీఠకం పెట్టుకున్న తర్వాత వీళ్ళు కలసము ముఖ్యము. అలాగే నూతన వస్త్రాలు అయితే పెట్టుకుంటారండి. ఈ వస్త్రాలను కూడా అమ్మ వాళ్ళు పుట్టింటి వాళ్ళు ఇవ్వాలి. అదే ఆడవాళ్ళ యొక్క పుట్టింటి వాళ్ళు ఇవ్వాలి. అలా అయితే ఇస్తారు కొంతమంది. కొంతమంది ఇవ్వకపోతే వాళ్ళే కొనుక్కుంటూ ఉంటారండి. అదంతా అయిన తర్వాత ఈ పూజ అయిన తర్వాత దీపం అయితే వెలిగించారు అమ్మ నాన్న. స్వామి అయితే దీపం అయితే వెలిగించారు. వెలిగించిన తర్వాత వీ మనం ప్రతి పూజకి కూడా ఏంటంటే ముందు ప్రసాదం పెట్టేస్తాం కదండి. వీళ్ళైతే పూజ అంతా అయిన తర్వాత ఇప్పుడు పెడతారండి. ఈ కేదారేశ్వర నోముకి ఇప్పుడు పెడతారు.
పెళ్ళి అయిన అదండి, అమ్మ నాన్న కలిసి అయితే ఈ నోము తీయాలండి. ఏంటంటే జతగానే ఈ నోమునైతే నొయ్యసుకుని నొయ్యాల్సి ఉంటుందండి. ఇది ఆనవా ప్రకారం అని చెప్తున్నాను కదా. మా అమ్మ వాళ్ళు అయితే లెక్క అయితేగా పెట్టరండి ఈ బూరెలను అవిని. ఇలా మూడు గుప్పులకి ఎన్ని వస్తే అన్ని అయితే పెట్టేస్తారండి అన్నీ కలిపి. ఇదిగోండి నాన్నగారు ఇలాగా మూడు గుప్పులు, అమ్మగారు అలాగే తమ్ముడు స్వామి కూడా ఇలా పెట్టారండి. పెట్టిన తర్వాత పూజ అయిన తర్వాత ముందు తోరణాలు తెచ్చారు కదా, శుద్ధి చేసుకుని ఉన్నాం కదండి. ఆ తోరణాలు అయితే పాత తోరణం ఇప్పుడు తెచ్చుకున్న కొత్త తోరణం కలిపి అమ్మ అమ్మకేమో నాన్న, నాన్నకు అమ్మ అయితే కడతారండి. కట్టిన తర్వాత ఆ తోరణం కొంతసేపు నాన్నగారు ఉంచిన తర్వాత మళ్ళీ బయట పౌర్ణమి పూజ చేసుకుంటాం కదండి, ఆ పూజ వీడియో పెట్టలేదు ఎందుకంటే లాంగ్ అయిపోతుందని. అంత అయిన తర్వాత ఆ తోరణాలు తమ్ముడికి కడతారండి. ఆ కట్టిన తర్వాత ఆ తోరణాలు కొంతసేపటికి మనం ఇందాక తీసారు చూసారా భద్రంగానే, అందులో అయితే ఆ డబ్బాలో మళ్ళీ పెట్టేస్తారండి. ఏంటంటే మర్రి ఊడ, కొన్ని అక్షింతలు, పసుపు కుంకుమ అయితే వేసి అందులో పెట్టేస్తారండి. ఇలా ధూపం అయితే ఇచ్చుకుంటూ ధూపం ఇస్తారు. అంతా పూజ అయిన తర్వాత అప్పుడు వాళ్ళు ఉపవాసం అయితే విడుస్తారండి. చంద్రుని పూజ అయిన తర్వాత ఈ ఉపవాసం విడుస్తారు. అలాగే వీడియో ఇంతవరకు చెప్పాను, అన్ని విషయాలు చెప్పాను అనుకుంటున్నాను. తప్పకుండా ఇది ఆనవాయి ప్రకారమే చేసుకోవాలండి. ఏంటంటే వంశాభివృద్ధి కోసం అయితే చేసుకుంటూ ఉంటారు. నా వీడియో నచ్చితే తప్పకుండా మళ్ళీ ఇంకొకసారి అడుగుతాను అనుకోకండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సరేనా అండి, బాయ్ అండి. మరి వీడియో ఎలా ఉందో కూడా తప్పకుండా కామెంట్ అయితే చేయండి మరి.